హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయింది కదండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఇప్పుడైతే బాబు స్కూల్ నుంచి వచ్చిండు, అందుకనేసి నేనైతే బాబు కోసం అయితే పాప్కార్న్ అయితే చేస్తున్నా. మీకు కూడా తెలుసులేండి పాప్కార్న్ ఎలా చేసేది, కానీ నేను ఎలా చేసేది ఒకసారి చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చూ చూపిస్తున్నా అండి. ఒకసారి చూడండి. మళ్ళీ మేము సాయంత్రం అయితే టీ టైం అయింది కదండి, అందుకని టీ కూడా పెట్టాను. చూడండి, ఇవన్నీ ఇట్లా వేసుకుంటా. మనకి ఎన్ని కావాలంటే రెండు గంట రెండు, మూడు గంటలు మూడు వేసుకోవడమే, అది మన ఇష్టం. నేనైతే మూడు వేస్తున్నా, ఇప్పుడైతే ఒకటి వేసాను.
ఓకే. పాలు పాలు.
పోలే చూడండి, మూడైతే తీసుకున్నా. కుక్కర్లో పెట్టావు, కుక్కర్లో విజిల్ వస్తుంది అనుకోకండి, కుక్కర్లో విజిల్ రా అట్లా పెడితే మనం మాడిపోతుంది. చూడండి, తాజ్మహల్ అయితే వేస్తున్నా, మూడు స్పూన్లు అయితే వేసాను. తాజ్మహల్ టీ పొడి అయితే వాడుతున్నామండి, మేమైతే వాడతాము. టీ పొడి అయితే వేసాను టీలో. చూడండి ఫ్రెండ్స్, సౌండ్ అయితే వస్తుంది. ఇట్లా పెట్టాలి. కుక్కర్ మళ్ళీ వేసినాం అనుకో, విజిల్ మళ్ళీ ఎన్ని వస్తుందో మనకు తెలియదు. నేనైతే ట్రై చేయలేదు ఆ విధంగా. మళ్ళీ నేను ట్రై చేయను, మీకు ఎట్లా చెప్పాను చెప్పలేము. అమ్మో, టీ కూడా పోయినాయి, చూసుకోలేదు. ఇక సౌండ్ అయితే వస్తుండయి. మనం తీస్తే మన మీద పడుతుంది. బాగా వస్తున్నాయి, ఇట్లనే చేసుకోండి. చూస్తున్నావా?
ఉమ్.
చూడండి, లాస్ట్ అయితే మిగిలిపోతాయి కదా, అవి మళ్ళీ ఇట్లా పెట్టేసుకుందాం. మిగిలిన లాస్ట్ ఉంటాయి కదా అవి అవి కూడా వస్తున్నాయి. ఎందుకంటే చాలా ఉండేవి కాబట్టి దాంట్లో లాస్ట్ అడుగున ఉండిపోతుంది. మనం లాస్ట్ తీసేసిన తర్వాత విత్తనాలన్నీ అట్లే ఉండిపోతాయి. అయిన వరకు పక్కన తీసి పెట్టుకొని మళ్ళీ అవి అయితేనే ఉంటుంది. చూడండి, మళ్ళీ సౌండ్ వస్తుంది. అది ఇంతవరకు నేనైతే ఐడియా అట్లా నాకు ఆలోచన రాలేదు. చూడండి, లాస్ట్లో మిగిలిపోయిన విత్తనాలు ఉంటాయి కదా, మళ్ళీ పాప్కార్న్ ఇట్లా అయిపోయినాయి చూడండి. నేనైతే ఇన్ని రోజుల మించి నాకు ఈ విషయం అయితే తెలియదు. నేను అట్లా నేను కూడా అట్లనే చేస్తున్నా. మా బావ చెప్పిండు, అవన్నీ పక్క తీసి పెట్టుకొని మళ్ళీ ఏమంటే వేసా, మళ్ళీ బాగా వచ్చినాయి విత్తనాలు, వేస్ట్ కాకుండా వచ్చినాయి. మీరు కూడా అట్నే చేయండి. మా టీ అయితే రెడీ అయిపోయినాయి, టీ తాగుదాం.
మీరు కూడా టీ తాగిండ్రో లేదో, సాయంత్రం పూట మీకు కూడా అలవాటు ఉందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే టీ అయితే సాయంత్రం పూట తాగాలి కంపల్సరీ, లేకపోతే తలనొస్తుందండి మాకు ఇంట్లో వాళ్ళందరికీ. అందులో మా బావకు కంపల్సరీ టీ ఉండాలి. టీ అయితే తాగుతున్నాం చూడండి. మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మేము చేసినట్టు విధానంగా వేస్ట్ కాకుండా ఉంటవి పాప్కార్న్ అనేది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.